Hi everyone, welcome to my channel. నేను మీ mounicapaturu. ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్లీ మేము రాత్రికి రాత్రి సడన్గా ప్లాన్ వేసుకున్నాం. ఇది chicagoలో షెడ్ ఆక్వేరియం అని. సో అది చూద్దాం అనుకుంటున్నాము, చూడ్డానికి వెళ్ళాలనుకుంటున్నాము యాక్చువల్లీ. సో మేము యాక్చువల్లీ నైన్ థర్టీకే బయలుదేరాలనుకున్నాము, కానీ ఆల్రెడీ టెన్ అయిపోయింది. So without getting late, let's get into the video.
So ఇక్కడ మనకి లెఫ్ట్లో కనిపించేది హరోల్డ్ వాషింగ్టన్ లైబ్రరీ అంటండి. It's the largest public library. లోపల చాలా బాగుంటుందని చెప్పారు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూద్దాం మనం. అక్కడ కనిపించే ఫౌంటైన్ బకింగమ్ మెమోరియల్ ఫౌంటైన్. ఇది కూడా one of the best tourist spot in Chicago అని చెప్పారు. ఇవన్నీ ఈసారి ఇండివిజువల్గా కవర్ చేయడానికి ట్రై చేద్దాం. అండ్ ఫైనలీ షెడ్ ఎక్వేరియంలోకి వచ్చేసాము. బట్ పార్కింగ్ చాలా దూరంలో దొరికింది మాకు. మనకి సైడ్లో కనిపించేది లేక్ మిషిగన్. ఈ బ్యాక్ డ్రాప్లో షెడ్ ఆక్వేరియం అనేది బిల్డ్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ ఏంటంటే ఫీల్డ్ మ్యూజియం అంట. అదొక్కటే చూడడానికి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. ఇవన్నీ అదే ప్రాపర్గా ప్లాన్ చేసుకొని నెక్స్ట్ టైం ఒక్కొక్కటి కవర్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది eternal flame of hope, monument of Special Olympics అంటారట. మేము పార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి అక్వేరియంకి వెళ్ళే రూట్లో కనిపించాయి. ఫైనలీ అక్వేరియంలోకి వచ్చేసాము. కనిపించేది స్ట్రింగ్ రే టచ్. ఇక్కడ మనం వాటిని డైరెక్ట్గా హ్యాండ్స్తో టచ్ చేయొచ్చు. కొంచెం అంటే భయం వేసింది నాకు టచ్ చేయడానికి కానీ, బట్ I tried. అయిపోయాక మనం బయట హ్యాండ్స్ వాష్ చేసేసుకొని నెక్స్ట్ సెగ్మెంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నేను చూపించేది ఏంటంటే, మనం నెక్స్ట్ మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే స్టెప్స్ దిగి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఫస్ట్ కనిపించేవి బెలుగా వేల్స్. వీటిని వైట్ వేల్స్ అని కూడా అంటారు. ఈ అక్వేరియంలో ఎయిట్ బెలూగాస్ ఉన్నాయట. బెలుగా ఎన్కౌంటర్ అని ఒకటి ఉంటుంది. సో మనం ఏంటంటే ఫేస్ టు ఫేస్ బెలుగాతో అది ఎంజాయ్ చేయొచ్చట. అది అరౌండ్ మనకి వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. దానికి ముందుగానే టికెట్స్ బుక్ చేసుకోవాలి. అక్వేరియంలో చాలా స్పీషీస్ ఆఫ్ ఫిషెస్ కనిపిస్తాయి మనకి. మా బుజ్జిగాడు అలా చూస్తూ ఉండిపోయాడు ఇక్కడ వీటిని. ఇక్కడ మనకి పోలార్ ప్లే జోన్ అనేది వస్తుంది. అదేంటంటే మనం బెలుగాస్ని చూడొచ్చు అనమాట. అంటే పిల్లలకి ఐడెంటిఫికేషన్ కోసం స్మాల్ ఏంటి, పెద్దది ఏంటి, అండ్ స్పీడ్గా ఏది ఉంది, స్లోగా ఏది ఉంది అండ్ డిఫరెన్స్. అక్కడ మనకి టూ బెలుగాస్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఆడుకుంటున్నాయండి. మనం సైలెంట్గా ఉంటే అవి ఎలా కమ్యూనికేట్ చేస్తాయో కూడా వినిపిస్తుంది మనకి రూమ్లో. అది మటుకు చాలా స్పెషల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. అవి యాక్చువల్లీ చాలా సౌండ్స్ చేస్తున్నాయి. విజిల్ లాగా, బెల్ లాగా ఒక ట్యూన్ వస్తుంది అవి సౌండ్ చేస్తుంటే. మనకు అక్కడ చాలా క్లియర్గా వినిపిస్తాయి అవన్నీ. అవి ఆడుకోవడం ఏమో కానీ మేము డైరెక్ట్గా చూస్తే చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అయ్యాం. అంత క్లోజ్గా నేను వేల్స్ని ఎప్పుడూ చూడలేదు ఇప్పటిదాకా. నాకు ఈ ఎక్స్పీరియన్స్ చాలానే నచ్చేసింది. ఇదంతా వాక్వే. నేను యాక్చువల్లీ చాలా వీడియోస్ తీయడం మర్చిపోయాను ఎగ్జైట్మెంట్లో. ఉన్న కొన్ని వీడియోస్ని క్లబ్ చేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను.
ఇవి మూన్ జెల్లీస్. నేను లైఫ్ ఆఫ్ పై మూవీలోనే చూసాను, ఇలా లైవ్లో చూస్తాను ఎప్పుడూ అనుకోలేదు. ఇలా twelve varieties of jelly fishes ఉన్నాయంట ఇక్కడ. నెక్స్ట్ మాకు పెంగ్విన్స్ కనిపించాయి. ఇంకంతే, మా బుడ్డోడు ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు పెంగ్విన్స్ని చూసి. ఇక్కడ ఒక ఏరియా ఉంటుంది, మనం పెంగ్విన్లా ఫీల్ అవ్వచ్చు. అవి తిరిగే ఏరియాని రిక్రియేట్ చేసి పెట్టారు. పిల్లలందరూ వాళ్ళే పెంగ్విన్స్ అన్నట్టు ఎంజాయ్ చేసేసారు. అసలు టైమే తెలియలేదు మాకు ఇక్కడ. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళే టైంలో డాల్ఫిన్స్ కనిపించాయి. ఇంత దగ్గరగా డాల్ఫిన్స్ని చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం. డాల్ఫిన్స్కి ఆపోజిటే మనకి టేబుల్స్ ఉంటాయి, పక్కనే ఫుడ్ ఏరియా ఉంటుంది. సో మనం ఏమైనా ఫుడ్ తెచ్చుకొని అక్కడ కూర్చొని డాల్ఫిన్స్ని చూస్తూ ఫుడ్ తినచ్చు. వెజిటేరియన్స్కి పెద్ద ఆప్షన్స్ ఏం లేవు, కానీ పాప్కార్న్, కోక్, నాచోస్ అలాంటివి ఉన్నాయి. నేనైతే అవే తినేసాను. మా బుడ్డోడికి ఇంట్లో నుంచి నేను చపాతీ తెచ్చుకున్నాను అండ్ వాడికి అది పెట్టేశాము. అంటే ఆబ్వియస్ కదండి, ఇంత దూరం నడిచేసరికి ఓపిక పోతుంది, డెఫినెట్గా ఫుడ్ పడాలి. ఆ డాల్ఫిన్స్ని చూస్తూ బుడ్డోడితో ఈక్వల్గా నేను ఎగ్జైట్ అయిపోయాను. అదొక హ్యాపీ ఫీలింగ్. అక్కడ నుండి కొంచెం నడిచొచ్చాక మనకి డాల్ఫిన్ షో ఉంటుందంట. మాకు అసలు ఇది ఐడియా కూడా లేదు, మేమేం చదవలేదు దీని గురించి. ఎక్స్ట్రా ప్రైస్ ఏం లేదు, టికెట్ ఏం ఉండదు, జస్ట్ వాకిన్ అంతే. అలా వచ్చి కూర్చున్నాం, వెయిట్ చేసాము ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని. నాకైతే ఏం స్టార్ట్ అయ్యాక ఏం చూపిస్తారనే ఎగ్జైట్మెంట్ చాలా ఉండింది. చాలాసేపు తర్వాత వాళ్ళు ఇంకా ప్రొజెక్టర్ వేశారు. ఏముంటుంది, ఏం చూపిస్తున్నారా అనుకుంటున్నారా? <laughs> ఏం లేదండి, మనకి జస్ట్ బేసిక్ ఇంట్రో ఇస్తారు డాల్ఫిన్స్ గురించి. ఇంకా షో స్టార్ట్ చేశారు. నెక్స్ట్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది.
And our world is changing as icy realms melt and warm waters rise. However, people across the world are coming together to face the challenges of climate change. Our
show start అయ్యే ముందు వాళ్ళు డాల్ఫిన్స్ని ఫీడ్ చేస్తున్నారు, వాటికి ఫుడ్ పెడుతున్నారు. ఆ ఫ్లిప్కి అయితే అసలు అందరూ అరిచేసి చప్పట్లు కొట్టేశారండి. అసలు ఆ బ్యాక్ మూమెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. మొత్తం షోలో డాల్ఫిన్స్తో ట్రైన్డ్ ట్రిక్స్, స్టంట్స్ చేయించి మనకి మంచి వావ్ ఫీల్స్ తెప్పించేశారు. పిల్లలు, పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా నేను మీకు వీడియోలో ఎంత చూపించి ఇట్లా ఎంత చెప్పినా మీరు డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తే ఆ థ్రిల్ చాలా బాగుంటుంది. సో షో అయిపోయాక మేము ఇంక అక్కడి నుంచి నడుచుకుంటూ వైల్డ్ రీఫ్ అనే స్పాట్కి వెళ్ళాము. అక్కడ మనకి వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ కనిపిస్తాయి. ఈ బ్లూ ఫిష్ చూస్తే ఏం గుర్తొస్తుంది మీకు? నాకు కమెంట్స్లో చెప్పండి, చూద్దాం ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో.
ఇదంతా అక్వాటిక్ వరల్డ్. అసలు ఈ ఫిషెస్ని చూస్తే ఇన్నున్నాయా అనిపించింది నాకు. ఇలా అండర్ వాటర్ వాక్ చేస్తుంటే మనకి షార్క్స్, రేస్, కొరల్ ఇలాంటి చాలా ఫిషెస్ కనిపిస్తాయి. ఇంకా అలా నడుచుకుంటూ నేను మీకు ఫస్ట్లో చెప్పా కదా లేక్ మిషిగన్ బ్యాక్ డ్రాప్లో ఉంటుందని, అదే అది. అక్కడ కూర్చొని కాఫీ జ్యూస్ తాగాం. మనకి లోపలే స్టార్ బక్స్ ఉంటుంది. ఇంకా అది అయిపోయాక మా బుడ్డోడు టాటూ సెక్షన్ చూసి టాటూ వేయించుకుంటా అంటే ఓకే అనేసాము. దీనికి కూడా టికెట్ తీసుకొని వెయిట్ చేయాల్సి వచ్చింది. వాడు స్నేక్ ఇంకా డాల్ఫిన్ టాటూ వేయించుకున్నాడు. మాకైతే ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and
Subscribe. మర్చిపోయా డైలాగ్. ఇంట్రోకి ఇన్ని టేక్స్ పడితే అయ్యో రామ. బాగానే ఉందా మొహం? బాలేదు. హెయిర్ స్టైల్ బాగాలేదా? స్ట్రైట్నింగ్ చేసుకునే టైం లేదు. వీడియో.